పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ గుర్తులే ముప్పై ఇచ్చారు, వార్డు నెంబర్కి సంబంధించి ఇరవై ఇచ్చారు, మొత్తం యాభై సింబల్స్ ఇచ్చారు. సో అభ్యర్థులు ప్రచారానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి. ఎన్నికల సమయంలో కేటాయించిన గుర్తుల్లో ఓటరు కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఉంది. నిరక్షరాస్యులు ఎక్కువ, కంటి చూపును అశ్రద్ధ చేసినటువంటి వాళ్ళు, కొద్ది చూపు మందగించినటువంటి వాళ్ళకి ఇబ్బంది ఉన్నది. నల్లబల్ల, మంచం, టేబులు, పలక, బిస్కెట్ గుర్తులు నాలుగు ఇవన్నీ కూడా చతుర్భు చతుర్భుజం ఆకారంలో ఉంటాయి, నాలుగు భుజాలు కలిగి ఉంటాయి. సో ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్నదనేది చెప్పుకోవచ్చు. సో దాంతో పాటు గరాటా, ఐస్ క్రీము, గాజు గ్లాసులు ఈ త్రిభుజాకారంలో ఉన్నాయి. ఇది కూడా గందరగోళానికి గురి చేస్తాయి. క్రికెట్కి సంబంధించినటువంటి బ్యాట్స్మెన్, స్టంప్స్ గుర్తులు రెండు వేరువేరు గుర్తులైనప్పటికీ కూడా రెండు వేరు వేరు గుర్తులైనప్పటికీ కూడా అది కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఇక బెండకాయ బకెటు, బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన అంటారు. బకెట్ అంటే ఏ బకెటు, చెత్త బకెటా, మామూలు బకెటా? టీ అంటే టీ అంటే మనం తాగే జనాలు తాగేటువంటి టీతో పాటు సాయంత్రం తాగే మందును కూడా టీ అంటారు. ఆ టీ పోయాడని. జల్లెడంటే అదో ఏం జల్లెడ పెట్టారని. బ్రష్ అంటే తలకు రంగేసుకునే బ్రష, బ్రష్ పళ్ళు తోముకునే బ్రష. చైన్ అంటే గోల్డ్ చైనా, కుక్కను కట్టేసి చైనా అదొకటి ఉంది. చెప్పులంటే చెప్పులు లేని ఎవరికి నడవదు, కానీ అది చెప్పుకోవడానికి నామోషిగా కూడా పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. దాంతో ఇప్పుడు కారు గుర్తు, రోడ్ రోలర్, చపాతీ గుర్తు కూడా కొంత కన్ఫ్యూజన్ గుర్తు చేసేటువంటి పరిస్థితి మనకైతే కనిపిస్తూ ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో ఇంకా గుర్తులకు సంబంధించి వచ్చినప్పుడు ప్రస్తుతం ఎన్నికల సంఘం కేటాయించిన గుర్తులలో బ్యాలెట్ పేపర్ మీద ఉంగరం, కత్తెర, bat, football, lady purse, remote, toothpaste, spans spanner గుర్తులు అంటే రేంజ్ వరుసగా ఉన్నాయి. గ్రామాల్లో నిరక్షరాస్యులు ఇప్పటికే చెప్పినట్టుగా ఎక్కువే ఉంటారు. ఇక మంచం, చెప్పులు, పలక, కొబ్బరి చెట్టు వంటి లాంటి గుర్తులు ఎన్నికల సంఘం బ్యాలెట్ పేపర్లో ఎక్కడో చివరిలో పెట్టింది. ఆ బ్యాలెట్ పేపర్ చివరి గురించి అంటే చివరిలో ఈ మన గుర్తు చివరి అంటే అది కింద నోటా ఉంది. సో ఇవన్నీ రకరకాల అధికారులు అంటారు. పార్టీల అభ్యర్థులకు సంబంధించి కొంత ఇబ్బంది ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను. గ్రామీణ ప్రాంత ఓటర్లు కొద్దిగా నిరక్షరాస్యత ఎక్కువ శాతం ఉంటుంది. కొంత చూపును అశ్రద్ధ చేస్తారు కాబట్టి కళ్ళు స్పీడ్స్ వాడతారు, వాడరు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా.